గోదావరి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? ఇక్కడ నీళ్ళన్నా, గాలన్నా, ఇక్కడ మట్టి వాసనన్నా ప్రతి ఒక్కరికి ప్రాణమే. ఎక్కడ దూర సుదూర ప్రాంతాల్లో స్థిరపడినప్పటికీ కూడా ఇక్కడ గోదావరి వాసన తగిలితే, గోదావరి గాలి తగిలితే మనసు పులకరించిపోతుంది. ఇది గోదావరి స్వర్గానికి మరో దారి. ఈడ పుట్టినోళ్ళకి గత జన్మలు ఉంటాయో లేదో తెలియదు కానీ గోదావరి జిల్లాలో పుట్టాలంటే మాత్రం ఖచ్చితంగా పూర్వజన్మ పుణ్యం కూసంత ఉండాల్సిందే. కల్మషాలు లేని బోళాబోళి మనుషులు. అది గోదావరి నీటి మహిమో ఈ నేల మహిమో చెప్పటం కూసంత కష్టమేనండి. ఏదీ దాచుకోరు, ఎదుటోడు ఏమనుకుంటాడో అస్సలే పట్టదు. అనుకున్నది దాపరికం లేకుండా చెప్పడమే ఇక్కడ మనుషుల యొక్క ప్రత్యేకత. ఒక్కసారి మన అనుకుంటే ప్రాణాలు ఇచ్చేసే రకాలండి. ఇది గోదావరి జిల్లాల ప్రజలకి మాత్రమే ప్రత్యేకమండి. హాయ్ వ్యూయర్స్, గోదావరి ఒక పూర్వజన్మ సుకృతం అండి. ఈ గోదావరి జిల్లాలో పుట్టడం అనేది నిజంగా అదృష్టం ఉండాలి. ఇక్కడ గోదావరిని చూస్తూ కూడా చాలా సమయం గడిపేయచ్చు, ఊరికనే ఇట్టిట్టినే అయిపోతుంది అన్నమాట. ఈ ఎన్నిసార్లు చూసినా కూడా తనివి తీరనటువంటి అందం గోదావరి జిల్లా. ప్రత్యేకంగా ఈ కొవ్వూరు పర్యావరక ప్రాంతాల్లో చూసే కంటే చాలా చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ మనం ప్రకృతి రమణీయత ఊరికనే ఉట్టిపడుతుంది అనమాట. సరదా సరదాగా తిరగాలంటే టైం ఇట్టునే గడిచిపోతుంది అనమాట. మేము సరదాగా పట్టిసీమ వెళ్తున్నటువంటి దారి మార్గంలో చాలా చాలా లొకేషన్స్ చూసి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ మధ్యన చాలా హాట్ టాపిక్గా మారినటువంటి ఈ సినిమా చెట్టు. ఈ సినిమా చెట్టు చాలా సినిమాల్లో ఉందండి. కొన్ని దశాబ్దాల వయసు ఉన్నటువంటి చెట్టు మొన్నే నేల కొరిగిపోయింది, నిద్రగన్నే చెట్టు. ప్రస్తుతం ఆ చెట్టు దగ్గర ఉన్నాను. ఈ చెట్టు లేనటువంటి సినిమా చాలా వరకు తెలుగు సినిమాలు ఉండవండి. ఇక్కడ గోదావరి పరివాహకంలో తీశారంటే ఈ చెట్టుకి పాత్ర ఇవ్వాల్సిందే. అంత అద్భుతమైనటువంటి చెట్టు మొన్నే నేల కొరిగిపోయింది. అయితే దీన్ని ఏదో రకంగా పునర్జీవం పోసి దీన్ని నిలబెట్టడానికి కొంతమంది నడుం బిగించారు, ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాంటి చెట్లు చాలా ఉంటాయి ఈ వారంట. కాకపోతే ఏంటంటే ఈ సెంటర్లో కుమారదేవం అన్నమాట. ఊరు పక్కన ఉన్నటువంటి కుమారదేవంలో మనం ఉన్నాం. ఈ చెట్టుకి చాలా చాలా పేరుంది. చూడండి, మీకు గోదావరి పరివాహం ఎంత అందంగా ఉందో, చక్కనైనటువంటి పచ్చటి అరటి చెట్లు, అలాగే ఈ పక్కన చూస్తే కొబ్బరి చెట్లు, చాలా అందంగా ఉంటుందండి. మీకు ఉదయం పూట అయితే కనుక చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. పక్షుల కిలకిల రావాలు, ఈ చెట్లు, ఈ గోదావరి గట్టు, ఇవన్నీ కూడా మనకి ఎన్నిసార్లు చూసినా ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అందుకనే గోదావరి జిల్లాలో పుట్టాలంటే అదృష్టం ఉండాలి. గత జన్మ ఉంటుందో లేదో తెలియదు కానీ మళ్ళీ మళ్ళీ గోదావరి జిల్లాలోనే పుట్టాలి, ఈ పరివాహకంలోనే బతకాలి, ఈ గోదావరి పరవళ్ళు చూడాలి, సరదాగా గడపాలి. ఇది గోదావరి వాళ్ళ యాస ఘోష అంతా అన్నమాట. చూద్దాం. ఇదిగోండి, దశాబ్దాల చెట్టు కలిగిన చరిత్ర కలిగినటువంటి ఈ చెట్టు ప్రస్తుతం నేల కొరిగి ఈ పరిస్థితిలో ఉంది. అయితే ఇక్కడ కొంతమంది దీన్ని పునర్జీవం పోయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా కొంత ఆశలు చిగురిస్తున్నాయి. ఎందుకంటే చూడండి, కొంచెం కొంచెం చిగుళ్ళు వస్తున్నాయి. మరి ఏదైనా ట్రీట్మెంట్ చేశారనుకుంటా, చిగుళ్ళు వస్తున్నాయి. అయితే దీన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం చుట్టూరు డేరాలు కట్టి, అలాగే నదిలోకి జారిపోకోకుండా ఇలా పగ్గాలేసి ఇక్కడ ఉంచారనమాట అండి. సో అలాగే ఇక్కడ చూడండి, ఈ దీని నుంచి కూడా కొన్ని చిగుళ్ళు అయితే మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. లక్కీగా ఇది బతికి బట్టగట్టి మళ్ళీ పూర్వస్థితికి రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి చెట్టు అంటే ఒక చెట్టుని పెంచాలంటే చిన్న విషయం కాదు కదండి. ఓ మొక్కనే పెంచలేకపోతున్నాం, అలాంటిది ఇంత పెద్ద మానుని పెంచాలంటే ఎవరి వల్ల అవుతుందండి? ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి గొప్ప వృక్షం మాట అండి. కొన్ని సంవత్సరాల క్రితం వేసినటువంటి మొక్క పెరిగి పెద్దదై ఎన్నో తుఫాన్లు వరదల్ని తట్టుకుని నిలబడి ఇంతమందికి నీడనిచ్చి ఇన్ని సినిమాల్లో దర్శనమిచ్చినటువంటి చెట్టు వాళ్ళ నేల కొరిగిపోవటం చాలా బ్యాడ్ లక్. అయినప్పటికీ కూడా ఇది మళ్ళీ చిగురించాలి, మళ్ళీ పూర్వం రావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. చాలా అద్భుతమైనటువంటి చెట్టు. ఈ విశేషాలు మీకు చూపించాలని ప్రత్యేకంగా నేను ఈ చెట్టు దగ్గరకు వచ్చి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నా అభిమాన దర్శకుడైనటువంటి వంశీ గారికి కూడా ఈ చెట్టు అంటే చాలా ప్రాణం. ఆయన ఈ చెట్టు నేల కొరికినప్పుడు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా వచ్చి ఆయన ఇక్కడ సందర్శించడం, అలాగే దీని గురించి 2-3 వ్యాసాలు కూడా ఆయన పబ్లిష్ చేశారు. ఆయన కూడా చాలా బాధపడ్డారు, ఇంత పెద్ద చెట్టు పడిపోవటం అనేది చాలా బాధ. అది మన చేతిలో లేదు కాబట్టి ఏం చేయలేమండి. చూడండి, దీని పక్కన కూడా పెద్ద రావి చెట్టు కూడా ఉంది. ఆ చెట్టు కూడా చాలా సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి చెట్టు. చూడండి, కుమారదేవంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వృక్షాలు. ఈ గోదావరి ఏటిగట్టు మీద చాలా చెట్లు ఉంటాయి. ఇలాగ ప్రత్యేకంగా ఏంటంటే ఇది సినిమా చెట్టుగా పేరు పొందింది. ఇప్పుడు ఈ పడిపోయిన చెట్టు ఏదైతే ఉందో అది సినిమా చెట్టుగా పేరొందింది. అది పూర్వవైభవం రావాలని, అలాగే ఇలాంటి వృక్షాలకి ప్రొటెక్షన్ ఇవ్వాలని, కాపాడాలని, ప్రకృతిని మనం కాపాడుకోవాలని మన ఛానల్ తరఫున, మన సబ్స్క్రైబర్ తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. ఏం చేస్తారు?
ఎర్ర బండి పనిచేస్తాను.
ఎలా వచ్చారు గోదావరి?
గోదావరి చూస్తాకు వచ్చింది. ఈ చెట్టుకి కొన్ని చరిత్ర ఉందని
ఏం తెలుసు మీకు ఈ చరిత్ర?
ఈ కొన్ని చిత్రాలు నేను కుమారదేవంలో చదువుకునేటప్పుడు విన్నవాడిని. చదువుకునేటప్పుడు కొన్ని కొన్ని సినిమాలు, బొబ్బిలి బ్రహ్మన్న, చాలా సినిమాలు మొత్తం హీరోలు అందరూ తీశారండి.
ఇది కుమారదేవనా?
దాని మరి ఆరికి రావాలండి. అదండి. దానికోసం కొంచెం చూస్తాకే చెట్టు పడిపోయినప్పుడు బట్టి పడుకున్నప్పుడు చూసామండి, పడిపోయినప్పుడు చూసామండి.
ఆ చెట్టు బతికున్నప్పుడు చూసారా?
మళ్ళీ ఎక్కడికో కొన్ని పని చేతకి వెళ్ళాం, రాలేదు, ఇలా ఖాళీ అయ్యమని ఇలాగ వచ్చి కొంచెం చూస్తాకు వచ్చాం. ఈ చెట్టుకి గోదావరికి అదే అనుబంధం అండి.
అనుబంధం
అది సార్.
ఇది 50 సంవత్సరాల పైనే ఉంటుంది కదా.
ఉంటుందండి, ఉంటుంది. 50 సంవత్సరాల పైన ఉంటుందండి.
ఇది మీ చిన్నప్పుడు అంటున్నారు కదా.
పిల్లలు వచ్చేసారు, పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి ఇది చదువుకుని బ్యాగులు పట్టుకుని వచ్చేవాళ్ళమండి అక్కడికి. ఎదరండి స్కూలు. అదే అది సార్ గోదావరి చెట్టు కోసం. కృష్ణా చూశాను, తుంగభద్ర చూశాను, కావేరి చూశాను, అన్నీ చూశాను సార్. ఇటువంటి నదిని చూడలేదండి. వాటర్ కూడా ఇలాగ ఉండవండి అవి. మనకది కొబ్బరి బొండం నీళ్ళు తాగినట్టండి, భోజనం కూడా చేయక్కర్లేదు, అలా ఉంటుంది గోదావరి నది. అది సార్,
కదా. నీళ్లు మట్టి మహిమ అటువంటిది.
అంతే సార్. అంతే మట్టి మహిమ ఇంక అంతే అండి ఆ గోదావరి తల్లి.
కొబ్బరి బొండాలు ప్రత్యేకంగా గోదావరి జిల్లాలో చాలా చాలా రుచిగా ఉంటాయండి, చాలా ఆరోగ్యం. ఇక్కడ బాటిల్ 100 రూపాయలకి అమ్ముతున్నారు. మరి హైదరాబాద్ బెంగళూరులో ఎంత అమ్ముతున్నారు నాకు తెలీదు. ఇది కుమారదేవం అన్నమాట. కుమారదేవం గ్రామంలో ప్రత్యేకించి నీళ్లు కానీ ఇక్కడ కొబ్బరి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది అయ్యాక కొట్టేవాళ్ళు మరి. టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్ అండి. అంటే ఎస్పెషల్లీ ఇక్కడ నేల, నీళ్లు, గోదావరి ఎంత మహిమ ఏంటో తెలియదు కానీ చాలా టేస్ట్ ఉంటాయి. ఇక్కడ ఈ చెట్టు చుట్టాకు వచ్చి సరదాగా సోదరుడు కొట్టేస్తే కొబ్బరి బొండం కాదు.
సో డ్రాగన్ ఫ్రూట్స్ ఇలా ఫారిన్ ఫ్రూట్స్ కాదండి, మన ప్రదేశంలో, మన మట్టిలో, మన నేలలో, మన నీళ్ళలో పండినటువంటి ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ తింటే ఆరోగ్యంగా ఉంటుంది. అదే సో అందుకనే ఎక్కడ ఏది పండితే ఆ ప్రదేశం వాళ్ళు తినాలండి, అప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది.